హాయ్ అండి, ఈరోజు మనం మన వీడియోలో మరి ఎండాకాలము, వానాకాలము, చలికాలము ఇలా ఏ కాలంలోనైనా ఎండతో పని లేకుండా ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకునే వడియాలను గురించి ఈరోజు మనము మన వీడియోలో చూసుకుందామండి. మరి ఎండతో అస్సలు పని ఏమీ ఉండదు, ఫ్యాన్ కిందనే ఇవి చక్కగా ఆరిపోతాయి. ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసుకుందామండి. నేను వీటిని ప్రిపేర్ చేసి చూసిన తర్వాతనే మీకు షేర్ చేస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోయి ఏ అప్పడాలను ఎలా తయారు చేసుకోవాలో మనం చూసుకుందాం. దానికోసం ముందుగా మనము ఒక గిన్నె తీసుకొని దీంట్లోనికి వన్ అండ్ హాఫ్ కప్ వరకు రేషన్ రైస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఏ రైస్ అయినా పర్వాలేదు, ఒకటిన్నర కప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు చక్కగా ఇవన్నీ కూడా కడిగేయండి. రెండు మూడు సార్లు కడిగి నీళ్ళను వేసుకొని ఇరవై నాలుగు గంటల పాటు ఈ రైస్ని నానబెట్టేసుకోవాలండి. రైస్ ఎంత బాగా నానితే మనకు అప్పడాలు అనేటివి అంత క్రిస్పీగా వస్తాయి. కాబట్టి మనము ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఈ బియ్యాన్ని చక్కగా నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టిన రైస్ని మనము చూసుకున్నట్టయితే మా పైన కొంచెము నురగ అనేది వస్తుంది చూసారా. ఈ నురగను అంతా కూడా మరి పోయే విధంగా ఈ నీళ్ళన్నిటినీ వంపేసి మరొక రెండు మూడు సార్లు ఈ రైస్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే పుల్లటి వాసన రాకుండా ఉండడానికి మరి మరొక రెండు మూడు సార్లు కడిగేసి ఈ రైస్ని మిక్సర్ జార్లోకి వేసుకొని కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ మనము మిక్సీ పట్టేసుకోవాలండి. నీళ్ళు ఒకేసారి వేస్తే రైస్ అనేది అలాగే ఉండిపోతుంది, మనకి ఇలా పేస్ట్ లాగా రాదు. కాబట్టి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము ఒక గిన్నెలోనికి తీసుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలోనికి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవాలండి. ఈ మిశ్రమము పలచగా ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు. మరీ చిక్కగా ఉన్నట్టయితే మనకు అప్పడాలు అనేటివి లావుగా వస్తాయి కాబట్టి పలచగా కలిపేసుకోవాలండి. మరి మనము ఒకసారి స్పూన్ని ఇలా తిప్పేసుకొని మనము గరిటెను ఇలా వేలితో చూసినప్పుడు ఇలా కోటింగ్ వస్తే సరిపోతుందండి. ఇలా చక్కగా మనము కలిపేసుకున్న తర్వాత ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పును, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, అలాగే దీంట్లోనికి మనము చిల్లీ ఫ్లేక్స్ను కొన్ని వేసుకుందామండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీరకు వీటన్నిటిని వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మనం వేసిన ఈ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, ఇవి అప్పడాల్లో అక్కడక్కడ నోటికి తగులుతూ కారం కారంగా అప్పడాలు అనేవి చాలా కమ్మగా ఉంటాయండి. మరి మనం వేసుకున్న కొత్తిమీరకు అలాగే కరివేపాకు ఫ్లేవర్ కూడా మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనము మన ఇంట్లో ఉండే ఇలాంటి చిన్న చిన్న ప్లేట్స్ని తీసుకొని వీటికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ అప్లై చేయకపోయినా నీళ్ళతో తడిపేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు మనము కొంచెం దీంట్లోనికి మనం కలిపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకుంటూ మొత్తం కూడా ప్లేట్లోనికి స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఎంత పలచగా ఈ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకుంటే అప్పడాలు అనేటివి అంత పలచగా వస్తాయండి. మనము తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి.
మనం అన్ని ప్లేట్లలోనికి కూడా ఇదే విధంగా ఈ మిశ్రమాన్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు గిన్నెను మనము తీసుకొని దీంట్లోనికి సగం వరకు నీళ్ళను పోసుకోవాలి. ఈ నీళ్ళన్నీ కూడా మరిగేంత వరకు మనము ఈ గిన్నెను ఇలాగే ఉంచేసేయాలి. నీళ్లు మరుగుతున్న టైంలో మన ఇంట్లో ఉండే ఏదైనా చిల్లుల బేషన్ని మనము తీసుకొని మన బేషన్ని మనము ఈ నీళ్ళపైన పెట్టేసుకొని వెంటనే మనము ఈ బేషన్ పైకి మనం వేసి పెట్టుకున్నాం కదా అప్పడాలు, ఆ ప్లేట్లను వెంటనే పెట్టకుండా నీళ్ళన్నీ లోపల బాగా మరిగేంత వరకు ఉంచాలండి. అప్పుడే అప్పడాలు అనేటివి ఒక థర్టీ సెకండ్స్లో మనకు బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు నీళ్ళు లోపల చక్కగా మరుగుతున్నాయి. మనము ఈ ప్లేట్ని తీసి ఇప్పుడు దీంట్లోనికి పెట్టుకొని పైనుంచి ఏదైనా గ్లాస్ లిడ్ని మనము పెట్టేసుకోవాలండి. ఒక థర్టీ సెకండ్స్లోనే చక్కగా ఈ అప్పడం అనేటిది మనకు చక్కగా బాయిల్డ్ అయిపోయింది. చూసారు కదా, రంగు కూడా కొంచెం మారుతుందండి. ఇలా కొంచెము మనకు క్రీమ్ కలర్లోనికి ఇది వచ్చేస్తుంది, మనకు అర్థమైపోతుంది. పైన తెల్లగా ఉండకుండా ఇలా రంగు మారిందంటే అది ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మరొక ప్లేట్ని మనం దీంట్లోనికి పెట్టేసుకొని పైనుంచి మనము మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసాం కదా ఆ అప్పడాన్ని ఎలా తీయాలో చూసుకుందామండి. మనము నైఫ్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ సైడ్ నుంచి ఒక వైపు నుంచి మనము ఈ అప్పడాన్ని ఇలా తీసినట్టయితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇలా తీసిన అప్పడాన్ని మనము ఆరబెట్టేసుకుందామండి. ఫ్యాన్ కింద ఒక చక్కటి క్లాత్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా పర్వాలేదు, ఆరబెట్టేసుకోవచ్చు. మరొక దాన్ని కూడా తీసి చూసుకుందాము. ఒక అప్పడాన్ని మనము ప్లేట్ నుంచి తీసి ఆరబెట్టుకునే లోపలనే ఆ లోపలనే మరొక అప్పడం అనేది మనకు చక్కగా బాయిల్డ్ అయిపోతుందండి. ఇలాగే మిగిలిన అప్పడాలన్నిటినీ పెట్టేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా మీరు హై ఫ్లేమ్లో స్టవ్ని పెట్టేసుకొని చేసుకోవాలండి, ఫ్లేమ్ని తగ్గించకూడదు. మనం గిన్నెలో వేసుకున్న నీళ్ళు కనుక ఒకవేళ తగ్గిపోతే మరికొన్ని నీళ్ళు వేసుకొని బాగా మరిగిన తర్వాతనే మనము ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేయాలండి. ఇలాగే మిగిలిన వాటన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని మనము ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఒక మూడు గంటలు ఆరిపోయిన తర్వాత ఒకవైపు నుంచి మరొక వైపుకి వీటిని మనము టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా ఆరిపోవాలి కాబట్టి మనము ఏ టైంకి అప్పడాలను పెట్టుకున్నామో అదే టైం వరకు ఇవన్నీ కూడా చక్కగా ఆరిపోతాయండి అప్పడాలు. ఈ అప్పడాలు ఆరిన తర్వాత మరొక రెండు రోజుల పాటు మనము ఫ్యాన్ గాలికి అలాగే ఉంచినట్టయితే ఈ అప్పడాలను మనము చాలా రోజులు నిల్వ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ అప్పడాలకు ఎండ అనేది అస్సలు అవసరం లేదండి. ఫ్యాన్ కింద కూర్చొని హాయిగా పెట్టుకోవచ్చు. వీటిని మనము ఆయిల్లోనికి ఫ్రై చేసుకొని చూసుకుందాము. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత ఈ అప్పడం అనేది దగ్గరికి రాకుండా ఉండడం కోసము గరిటతో ఒకసారి ప్రెస్ చేసుకున్నట్టయితే మరి క్రిస్పీ క్రిస్పీ అప్పడాలు రెడీ అయిపోయినట్టేనండి. మనము వీటిని ఆయిల్లో వేసినప్పుడే డబల్ సైజులోనికి పొంగుతూ వస్తాయండి. ఈ అప్పడాలను మనము స్టోర్ చేసి పెట్టుకున్న తర్వాత వన్ మంత్కి ఒకసారి అయినా తీసి ఒక రెండు గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని మళ్ళీ మనము బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే వన్ ఇయర్ వరకు కూడా మనము ఈ అప్పడాలను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఆయిల్లోనికి ఫ్రై చేసుకొని తినొచ్చండి. మరి ఈ అప్పడాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో ఒకసారి మనము చూసుకుందాము. ఈ అప్పడాలను నేను విరిచి చూపిస్తాను చూడండి.
ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదా. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.